అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఆడవాళ్ళకి ఇప్పటికీ రక్షణ లేకుండా చాలా వరకు మనకి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మనం ఒకసారి చూస్తే భారతదేశం ఆడవాళ్ళ రేపులు లేదా ఆడవాళ్ళని వేధించడం ఇలాంటి వాళ్ళ లిస్ట్లో ఎప్పుడూ టాప్గా ఉంటుంది. దీనికి కారణం ఏంటి? మనం ఈ జబ్బు నుంచి బయటపడలేమా? మొదటగా మనం ఒక విషయం అందరం ఒప్పుకోవాల్సింది ఉంది. ఏంటంటే సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు. కాబట్టి ఇలాంటివి పూర్తిగా సమాజం నుంచి బయటికి కంప్లీట్గా వెళ్ళిపోతుంది అంటే సమాజం పూర్తిగా ఆడవాళ్ళని ఆడవాళ్ళుగా గౌరవించే సమాజం వస్తుంది అని అయితే నేను ఎప్పుడూ అనుకోవట్లేదు. ఎందుకంటే తప్పు చేసేవాళ్ళు భారతదేశం లాంటి అతిపెద్ద దేశంలో, నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశంలో ఎక్కడో ఒక దగ్గర తప్పుడు మనుషులు ఉంటూనే ఉంటారు. కానీ మార్పు తేవడానికి అంటే మనిషి ఒకవేళ ట్రై చేస్తే ఈ సమస్య నుంచి బయటపడడం అంత కష్టమైన పని కాకపోవచ్చు. ఎందుకంటే ఇవే సమస్యలు పాశ్చాత్య దేశాల్లో అంటే అమెరికా, లండన్ లాంటి దేశాల్లో జరుగుతూ ఉంటాయి. కాకపోతే చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. అవి ఎవరో రాత్రిపూట పబ్బులకి వెళ్ళి వచ్చారు లేదా బార్ల నుంచి వచ్చారు లాంటి వాళ్ళని, అంటే ఆ ఒకటి రెండు సందర్భాలను వదిలేస్తే మిగతా సందర్భాల్లో చాలా వరకు ఆడవాళ్ళకి బాగానే ఉంటుంది అని ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. భారతదేశంలో ముఖ్యంగా మనం చూస్తే రాత్రిపూట ఉద్యోగం చేయడానికి వెళ్ళిన పిల్లలు, కాల్ సెంటర్లో పనిచేసే పిల్లలు, సాఫ్ట్వేర్లో నైట్ డ్యూటీ చేసే పిల్లలు, లేదా డాక్టర్లు, రాత్రిపూట షిఫ్ట్ చేసేవాళ్ళు, దానికోసం ట్రావెల్ చేయడానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ ప్రధానంగా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. దీనికోసం మన దేశంలో ఏం చేయలేదు అని మాత్రం అనుకోవద్దు. చాలా పనులు చేస్తారు. క్యాబ్ ఎక్కినప్పటి నుంచి ప్రతిదీ ట్రాక్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి రకరకాలుగా మ్యాక్సిమం చేయడానికి అనుకూలంగా ఉన్న ప్రతి పనులు చేస్తూ ఉంటారు. అయినా సరే వీటిని పూర్తిగా మనం అరికట్టలేకపోతున్నాం. అయితే మనం చేయగలిగే కొన్ని పనులు నాకు ఏమనిపిస్తుంది, ఈ మధ్యకాలంలో చూసిన రాజకీయ పరమైన కారణాల వల్ల మొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది బెంగాల్ లో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల గురించి. సరే, బెంగాల్లో డాక్టర్ గారికి జరిగిన అన్యాయం అందరికీ తెలిసిన విషయమే. డాక్టర్ గారికి జరిగిన ఇన్సిడెంట్ తర్వాత సిబిఐ వాళ్ళు రావడం, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తూ అక్కడ వాళ్ళ పాత ప్రిన్సిపల్ ఇన్వాల్వ్మెంట్ గురించి, అలాగే ఒరిజినల్గా చేసిన దౌర్భాగ్యుడు దరిద్రుడు గురించి ఇలా రకరకాలుగా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తున్నారు.
ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే మనకు ఖచ్చితంగా కనిపించేది సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన విషయాలు ఏంటంటే, కలకత్తా ప్రభుత్వం, కోల్కతా ప్రభుత్వం ఏదైతే ఉందో అది కంప్లీట్గా విఫలమైంది. లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడంలో వాళ్ళు ఏ రకంగా కూడా సక్సెస్ కాలేకపోయారు. మీరు చూస్తే ఉన్న నేరస్తుడికి కూడా అక్కడ ఉన్న పోలీసు వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి. అది వాళ్ళ స్నేహితుడు అవ్వచ్చు, ఏ రకంగా ఒక వ్యక్తి అవ్వచ్చు, లేదా చాలామంది అవ్వచ్చు. మొదటగా ఒక వ్యక్తి అనుకుందాం. ఆ తర్వాత ఒక వ్యవస్థకి వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ మీరు కనుక చూస్తే వాళ్ళంతా చేరి ఆ క్రైమ్ సీన్ని మొత్తం పాడు చేసినా ఎవరు ఏమనకపోవడం, లేదా ప్రస్తుతం డాక్టర్ల మీద విపరీతంగా వాటర్ తో వాళ్ళని బెదరగొట్టడం, ఇలా రకరకాల పనులు చేస్తున్నారు. ఈ రోజు కూడా వాళ్ళని తరిమి కొట్టడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? సింపుల్గా మమతా బెనర్జీ గారిని మీరు అడిగితే బీజేపీ వాళ్ళు దీన్ని దగ్గరుండి జరిపిస్తున్నారు కాబట్టి నా ప్రభుత్వాన్ని నేను కాపాడుకోసం కాపాడుకోవడం కోసం చేస్తున్నాను అని ఆమె చెప్తారు. దానికోసం ఎంత రేంజ్కైనా ఆమె వెళ్తారు. ఆమె కావాలంటే డాక్టర్ల మీద ఈరోజు వీడియోలు అవి మీరు చూస్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు, ఈడ్చుకొని వెళ్తున్నారు. వాళ్ళంతా డాక్టర్లు. కొంతకాలం క్రితంకి వెళ్తే కోవిడ్ టైంలో మనం దేవుళ్ళుగా చూసిన వ్యక్తులు వీళ్ళందరూ. ఆ రోజు వాళ్ళే కనుక లేకపోయి ఉంటే ఈరోజు సగం జనాభా ఉండేది కాదు. వాళ్ళు చేసిన త్యాగం కారణంగా ఇప్పుడు బ్రతికున్న మనందరం చక్కగా తిరగలుగుతున్నాం. ఈ మొదటి విషయాన్ని కంప్లీట్గా అందరూ మర్చిపోయారు. కలకత్తాలో ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి అన్నీ మమతా బెనర్జీ గారే. ఆమె ర్యాలీ చేసి ఒక కొంతమంది మహిళల్ని వెంట పెట్టుకొని ఈ మహిళకి న్యాయం జరగాలి అని ఒక ర్యాలీ చేశారు. ఎవరి మీద చేస్తున్నారు ర్యాలీ? అన్నీ ఆమె. అయినా సరే ఆమె ర్యాలీ చేస్తున్నారు. ఆమె చుట్టూ ఈ మహిళలందరూ చాలామంది చేరి తిరుగుతున్నారు. ఇది ప్రాబ్లం సమాజంలో. మనం ఎవరికి ఓటు వేసాం, ఓటు వేసిన వ్యక్తి తాలూకా పరిస్థితి ఏంటి, ఓటు వేసిన వ్యక్తి మమతా బెనర్జీ గారి ఇంట్లో ఎవరైనా డాక్టర్గా పనిచేస్తున్నారా, మమతా బెనర్జీ గారి ఇంట్లో ఎవరైనా నైట్ డ్యూటీకి వెళ్తారా? అప్పుడు మమతా బెనర్జీ గారికి ఆ ఆడపిల్లకి ఉండాల్సిన జాగ్రత్తలు కనిపిస్తాయి. ఇవేమి ఉండవు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎక్కడో చదువుకుంటారు ఫారిన్లో, లేదా ఉన్నా కూడా కారులో వెళ్తారు వచ్చేస్తారు తప్పితే ఇలాగా రోజు డ్యూటీ చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు. ఇలాంటి వాళ్ళని ఒకవేళ పొరపాటున మీరు ఓటు వేసి గెలిపించిన రెండోసారి మనం అందరం ప్రశ్నించాల్సిన విషయం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేని రాష్ట్రం కానీ కేంద్రం కానీ కరెక్ట్ కానే కాదు. రేపొద్దున ఓటు వేసేటప్పుడు మొట్టమొదటిగా మనందరం తెలుసుకోవాల్సిన విషయం, అట్లీస్ట్ మనలాంటి వాళ్ళైనా లా అండ్ ఆర్డర్ ఉందా లేదా, లా అండ్ ఆర్డర్ తర్వాతే మిగిలిన విషయాలు చూడాలి. మిగిలిన విషయాలంటే ఓకే, సంక్షేమ పథకాలు ఇచ్చారా లేదా, రాష్ట్రాన్ని ఏమైనా డెవలప్ చేశారా తర్వాత విషయం. ముందుగా లా అండ్ ఆర్డర్ ఉందా లేదా, యాజ్ సింపుల్ యాజ్ that. ఇది మొదటి పని మనందరం చేయాల్సిందే. రాబోయే రోజుల్లో ఇలాంటి మమతా బెనర్జీ లాంటి మనుషులు మన సమాజంలో దగ్గర కూడా నాయకులుగా కనిపించకూడదు. అప్పుడే భారతదేశం ఖచ్చితంగా బాగుపడుతుంది, మనుషులకు సెక్యూరిటీ అనేది లభిస్తుంది. ఇక రెండో విషయం, ఆడవాళ్ళని ట్రీట్ ఎలా ట్రీట్ చేశారు అన్న ప్రభుత్వాల గురించి కూడా మనం ఆలోచించాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్ గారి టైంలో ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న న్యూస్లు కానీ మనం చూస్తే, ఒక ఎమ్మెల్సీ గారి కుటుంబానికి సంబంధించి, లేదా మొన్న ఒక ఎమ్మెల్సీ గారి వీడియోలో వేరే ఎవరో కార్యకర్తతో అసభ్యంగా ప్రవర్తించారని దానికి సంబంధించిన వీడియోలు, లేదా ఇంకొక ఆమె బాంబేలో హీరోయిన్, ఆమెని ఎవరెవరు ఏం చేశారు అన్న దాని గురించి ఇంకో న్యూస్. మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనలో యాభై శాతం మందికి సినిమా హీరోయిన్ అనగానే ఏదో ఎవరు కావాలంటే వాళ్ళు ఏది కావాలంటే తప్పుడు పనులు చేసుకోవచ్చు అన్న ఒక రకమైన ఫీలింగ్లో ఉంటారు. వీళ్ళందరూ వీళ్ళ ఇంట్లో అక్క చెల్లెళ్ళు లేదా ఇంకెవరైనా సినీ ఇండస్ట్రీకి వెళ్తే కానీ వీళ్ళకి అసలు విషయం తెలియదు. అది ఒక వృత్తి, వాళ్ళు ఎంచుకున్నది ఇంకొక వృత్తి. ఆ వృత్తిని మనం గౌరవించడం, మనిషిని మనిషిగా గౌరవించడం అన్న ఒకే ఒక కాన్సెప్ట్ లేని పార్టీలకి మనం ఓట్లు వేయకూడదు. ఈరోజు సింపుల్గా పోలీస్ వ్యవస్థతో సహా నలుగురు నోర్లు మూయించారు అన్న విషయం చాలా చిన్న విషయంగా కనిపిస్తుంది చాలామందికి. కానీ కొంచెం జాగ్రత్తగా చూస్తే ఆమె ఒక హీరోయిన్ అని కాకుండా మన ఇంట్లో మన అక్క చెల్లెళ్ళు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అని ఆలోచిస్తే ఆమెని ఆమె తల్లిదండ్రుల్ని పోలీసు వ్యవస్థ సహాయంతో వారం రోజులు జైల్లో పెట్టి తరువాత బెదిరించి మీరు మళ్ళీ జోలికి రాకపోతేనే మిమ్మల్ని వదులుతాం, లేదంటే జైల్లోనే ఉంచుతాం అనుకున్న సమాజంలో ఆడపిల్లలకి భద్రత ఎక్కడుంది? రేపొద్దున ఓటు వేసినప్పుడు వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో అసలు ఎన్ని స్కాములు జరిగాయి, ఏం జరిగాయి అని రోజు వస్తున్న వాటిని పట్టించుకోకుండా ముఖ్యంగా మనందరం ఆలోచించాల్సిన విషయం, రేపొద్దున్న ఆడపిల్లలు స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో తిరగలరా, లేదా ప్రతి ఆడపిల్లకి ఇదే పరిస్థితి వస్తుందా? పోలీసు వ్యవస్థతో వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తూ పోతే మనిషి బ్రతకడం అవసరమా, అవసరం లేదా? అలాగే ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని వెంటనే పోలీస్ వ్యవస్థతో ఏదో కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తే ఇంకా బ్రతుకు ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
నా ఉద్దేశం ఈ వీడియోతో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎవరి మీద బురద జల్లడం నా ఉద్దేశం కానే కాదు. కానీ మనందరం ఒక్కసారి ఆలోచించాల్సింది మన అన్న అక్క చెల్లెళ్ళు, మన ఇంట్లో ఆడపిల్లలే. ఎందుకంటే రాజకీయ నాయకుల పిల్లలందరూ ఫారిన్లో తిరుగుతారు. వాళ్ళ ఇంట్లో ఎక్కడ రేపులు జరగవు, వాళ్ళకి అవసరం అవకాశం కూడా రాదు. వచ్చేదంతా మనలాగా పని చేసుకునే వాళ్ళు, పని కోసం ఆఫీసులకి, గవర్నమెంట్ ఆఫీసులకి, లేదా రాత్రిపూట హాస్పిటల్కి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి వెళ్ళిన వాళ్ళే. అందరూ లా అండ్ ఆర్డర్ లేని ఇలాంటి ప్రభుత్వాలకి ఏ రోజు ఓటు వేయొద్దు. ఒకవేళ మొదటిసారి తప్పు చేసినా ఫ్యూచర్లో ఈ తప్పు మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయొద్దు. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.